Back to channel friends, Doctor N T R University of Health Sciences B P T, B Sc M L T and B Sc Paramedical Sciences అనగా బీఎస్సీ అలైడ్ హెల్త్ సైన్సెస్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే మనకి వెలువడినది. సో అందరూ అయితే అప్లికేషన్స్ అయితే చేసుకున్నారు, అప్లికేషన్స్ కూడా క్లోజ్ అయిపోయినాయి. సో ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అన్న కౌన్సిలింగ్ గురించి మాకు ఎలాంటి ఐడియా రావట్లేదు. సో నెక్స్ట్ ఏంటి అని చెప్పేసి చాలా మంది అయితే సో అడుగుతున్నారు అనమాట కామెంట్ సెక్షన్లో. వాళ్ళందరి కొరకైతే ఈ వీడియో చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఒకటి ఏంటి అంటే మీరైతే ఫస్ట్ మనకి ఇన్ని డేస్ ఈ టూ త్రీ డేస్ మనకైతే వెబ్సైట్ అయితే యాక్టివ్లో లేకుండా ఉండే. సో ఇప్పుడైతే మనకి యాక్టివేట్ అయితే అయిపోయినది. సో మీరు చూసుకోవచ్చు. సో ఇప్పుడు యాక్టివేట్ అయితే అయినది కదా, ప్రతి ఒక్కరికి చేయాల్సింది ఏంటి అంటే ప్రతి ఒక్కరు ఎవరైతే సో బీఎస్సీ అలైడ్ హెల్త్ సైన్సెస్కి అప్లికేషన్ పెట్టేసుకున్నారో సో మీరందరూ ఒక్కసారి అయితే ఇది లాగిన్ అయితే అవ్వండి. లాగిన్ ఆప్షన్లోకి వచ్చేసి మీరైతే మీ యొక్క డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసేసి మీరైతే లాగిన్ అయితే అవ్వండి. సో వన్స్ లాగిన్ అయిన తర్వాత, సక్సెస్ఫుల్గా లాగిన్ అయిన తర్వాత సో మీరు చేయవలసింది ఏంటి అంటే సో ఈ యొక్క కోర్సెస్ అన్నింటికి మీరు అప్లికేషన్ ఒక్క సింగిల్ అప్లికేషన్ ద్వారా పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ఎవరైతే ఎలాంటి డౌట్ అయితే పడమాకండి, అన్న నాకు ఎంఎల్టీలోనే సీట్ కావాలి, అన్న నాకు బీపీటీలోనే సీట్ కావాలి అంటే ఎలా మరి ఇప్పుడు అప్లికేషన్ వచ్చేసి సో ఏహెచ్ఎస్కి అని చెప్పేసి పెట్టేసుకున్నాము, కానీ అందులో ఇవన్నీ వస్తాయని చెప్పేసి చాలా మందికి ఉన్నటువంటి డౌట్. ఒక్కసారి మీరు అప్లికేషన్ దీనికి పెట్టేసుకున్నారు అంటే ఇక్కడ మనకి చూస్తే కనుక ఎయిటీన్ ప్లస్ నైన్టీన్ నైన్టీన్ కోర్సెస్కి మీరైతే అప్లికేషన్ పెట్టేసుకున్నట్టు అనమాట. ఓకేనా? వెబ్ ఆప్షన్ ఇచ్చే క్రమంలో మాత్రమే మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది ఏ కోర్స్కి ఎప్పుడు ఇవ్వాలి ఏంటి అని చెప్పేసి. సో ఒక్కటి ఫ్రెండ్స్, మనకైతే ఇప్పుడైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది జరుగుతుందన్నమాట. మీరు చూసుకోవచ్చు. సో ఈ యొక్క సర్టిఫికేట్స్ ఏవైతే మీరు సబ్మిట్ మీరైతే అప్లోడ్ చేశారో ఇవన్నింటికి వాళ్ళైతే వెరిఫై చేసేసి సో కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది మీ యొక్క సర్టిఫికేట్స్ అయితే చూస్తారు. సో దీనికి గాను కొంచెం టైం అయితే పడుతుంది కాబట్టి సో ఇప్పుడిప్పుడే మనకి వెబ్సైట్ అనేది మళ్ళీ అయితే రెనోవేట్ అయితే అయిపోయినది. సో మెయింటెనెన్స్ నుంచి బయటకు వచ్చిందనమాట. సో మీరు అప్లోడ్ చేసినటువంటి సర్టిఫికేట్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది వెరిఫై చేయడానికి కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే థౌసండ్ థౌజండ్స్ ఆఫ్ పీపుల్ అయితే అప్లికేషన్ అయితే పెట్టేసుకున్నారు. సో ఓకేనా, అందుకొరకని ఒక్కొక్కటి భద్రంగా అండ్ క్లియర్ కట్గా చూసుకోవాలి అంటే సో డెఫినెట్గా వాళ్ళైతే సో కొంచెం టైం తీసుకుంటారు కాబట్టి అందుకొరకైతే లా ల్యాగ్ అయితే అవుతుంది. అండ్ వన్ మోర్ థింగ్ ఒకటి ఏంటంటే ప్రతి ఒక్కరు ఒక్కసారి మీరు ఓపెన్ చేసి చూసుకోవాల్సి ఉంటుంది అనమాట కరెక్ట్గా.
Hello friends, two thousand twenty five twenty six pharmacy counselling అయితే మనకి ముగిసే దశకైతే చేరుకుంది. ఎవరికైతే బీ ఫార్మసీ are form డిలో phase one or final ఫేజ్లో సీట్స్ రాలేదో మీకైతే ఒక గుడ్ న్యూస్ అనమాట. ఇప్పుడు మన శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీ ఆఫర్ అయితే చేస్తుంది ఫర్ మేనేజ్మెంట్ కోటా కొరకి. ఇందులో hostel fees, mess fees, tuition fees, lab facilities ఇవన్నిటితో కలుపుకుని కేవలం అంటే కేవలం మీకు సిక్స్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్కి మాత్రమే మీకైతే మేనేజ్మెంట్ కోటాలో అడ్మిషన్స్ అయితే ఇస్తున్నటువంటి ఏకైక college Sastra college of pharmacy. దీనికి గాను బోత్ గర్ల్స్ అండ్ బాయ్స్కి సెపరేట్ హాస్టల్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్కి ఎలాంటి బాధ లేకుండా ఇందులో twenty four hours into seven days security ఫెసిలిటీతో పాటు గర్ల్స్ స్టూడెంట్స్ పై స్పెషల్ కేర్ అయితే తీసుకునబడుతుంది. అదేవిధంగా గర్ల్స్కి సెపరేట్ ఎడ్యుకేషన్తో పాటు కో ఎడ్యుకేషన్ కాలేజ్ కూడా ఇందులో ఆఫర్ అయితే చేస్తున్నారు మనకి.
అలాగే మనకి బీఎస్సీ నర్సింగ్తో పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్కరు ఒక్కసారి మీరు ఓపెన్ చేసి చూసుకోవాల్సి ఉంటుంది అనమాట, కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి.
ఫ్రెండ్స్, అప్లికేషన్ స్టేటస్లో మీ యొక్క మీ యొక్క స్టేటస్ అనేది ఏ విధంగా ఉంది అంటే దాని మీన్ ఏంటంటే మీరు అప్లికేషన్ స్టేటస్ యాక్చువల్గా ఇప్పుడు మనకి వచ్చేసి అప్లికేషన్ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి వస్తుందా, లేదు అంటే వివో వన్ అప్రూవ్డ్ అని చెప్పేసి వస్తుందా, ఒక్కసారి అయితే స్టూడెంట్స్ అయితే కామెంట్ డౌన్ బిలో, ఎందుకంటే కామెంట్ అయితే కింద చేయండి. ఎందుకంటే మనకి వెరిఫికేషన్ అనేది స్టార్ట్ అయింది అని చెప్పేసి ఒక ఇండికేషన్ అనమాట ఇది, ఓకేనా. సో అందుకొరకు వివో వన్ అప్రూవ్డ్ అని వస్తుందా, లేదంటే మీకు అప్లికేషన్ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి వస్తుందా, కామెంట్ చేయండి ఒకసారి మీరు లాగిన్ అయిన తర్వాత. ప్రతి ఒక్కరు చెప్తున్నాను. సో ఎందుకంటే కొంతమందికి స్టార్ట్ అవుతుంది వివో వన్ అప్రూవ్డ్, ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్క వారీగా వస్తుందన్నమాట. సో ఒక్కొక్క వారీగా అప్లికేషన్ అనేది వెరిఫై చేసుకుంటూ వస్తారు యూనివర్సిటీ వాళ్ళు. సో పర్సన్ టు పర్సన్ vary ఉంటుంది అనమాట. కొందరికి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి ఉంటుంది వివో వన్ అప్రూవ్డ్ అని చెప్పేసి, కొందరికి సో పెండింగ్లో ఉంటుంది, కొందరికి అసలు స్టార్ట్ అవ్వదు, సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అప్లికేషన్ అని చెప్పేసి వస్తూ ఉంటుంది. కాబట్టి ఒక్కసారి అయితే మీరు కామెంట్ చేసి చెప్పండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి అప్డేట్ వచ్చేసి ఈ వీక్ కాదు ఫ్రెండ్స్, నెక్స్ట్ వీక్లో అయితే వస్తుంది. ఈ వీక్ మొత్తం అయితే వెరిఫికేషన్ జరుగుతుంది, ఇంకా టైం పడుతుంది మనకి, ఎందుకంటే వెరిఫి వెరిఫికేషన్ చేసుకొని ఎక్కువగా ఉన్నాయి, నెంబర్ ఆఫ్ ఉన్నాయి కాబట్టి టైం అయితే పట్టొచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకి లిస్ట్ అయితే రిలీజ్ చేశారు. దానికంటే ముందు మీ యొక్క వెరిఫికేషన్ స్థితి అయితే తెలుసుకోవాల్సి ఉంటుంది కాబట్టి దాని గురించి అయితే మనం కొన్ని వీడియోస్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎప్పటికప్పుడు అప్లికేషన్ మీరైతే లాగిన్ అయ్యి ఒకసారి అయితే చెక్ చేస్తుండా ఉండాలి. సో దాంతోపాటే మీరు నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి మనకి నెక్స్ట్ వీక్లో అయితే రావచ్చు మోస్ట్లీ. సో ఏంటి అంటే వెరిఫికేషన్ అనేది అతి ఫాస్ట్గా అవుతే నెక్స్ట్ వీక్లో వస్తుంది, లేదు ల్యాగ్ అయింది అనుకోండి, ల్యాగ్ అవుతే మాత్రం డెఫినెట్గా లేట్ అయితే అవుతుంది. సో నెక్స్ట్ మనకైతే మనకైతే ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అంటే eligible list, not eligible list and reupload list, ఈ ఈ రకంగా మనకి త్రీ లిస్ట్ అయితే రిలీజ్ చేశారు. సో వన్స్ అవి ఆ యొక్క ఆ యొక్క అప్డేట్స్ వచ్చేసి నెక్స్ట్ వీక్లో మోస్ట్లీ అయితే రావచ్చు, ఓకేనా. సో ఫస్ట్ అయితే మీరైతే ఈ యొక్క అప్లికేషన్ స్టేటస్ పైన దృష్టి అయితే పెట్టేసి సో ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఉంటా ఉండండి, ఓకేనా. So thank you friend, thank you for watching.